బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలో మృతదేహాలు కలకలం రేపుతున్నాయి. అడవి మధ్యలో 4 మృతదేహాలు కనిపించాయి. పురుషుడు చెట్టుకు వేలాడి ప్రత్యక్షమయ్యాడు. పక్కనే ఒక మహిళ మృతదేహం కూడా ఉంది. వారికి సమీపంలో 2 గుంతలు కనిపిస్తున్నాయి. గుంతల్లో పిల్లల మృతదేహాలు ఉన్నట్టుగా అనుమానం వ్యక్తమవుతోంది. తమిళనాడు కుటుంబంగా అనుమానిస్తున్నారు పోలీసులు. హత్య జరిగిందా లేదంటే ఆత్మహత్య చేసుకున్నారా? ఈ కోణంలో ప్రస్తుతం సీరియస్గా దర్యాప్తు కూడా జరుగుతోంది. అరణ్యంలోకి అసలు ఏ విధంగా వచ్చారనేది ఒక మిస్టరీగా మారింది. పాకాల మండలంలో ఈ ఘటన బయటపడింది. బ్రేకింగ్ న్యూస్ మీరు చూస్తున్నారు. తిరుపతిలో మృతదేహాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. అరణ్యంలో 4 శవాలు. వాళ్ళంతా ఒకే కుటుంబమా? దంపతులతో పాటు ఇద్దరు పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చారా? వాళ్ళ మరణానికి కారణం ఏంటి? అక్కడ ఆత్మహత్య చేసుకున్నారా లేదంటే హత్య జరిగిందా? కారడవిలో నట్టడవిలో వీళ్ళు ఏ విధంగా వచ్చారు? ప్రధాన రహదారి నుంచి అరణ్యంలోకి ఏ విధంగా చేరుకున్నారు? ఇప్పుడు ఇవే ప్రశ్నలు అసలు జవాబు లేనటువంటి ప్రశ్నలుగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. తిరుపతి జిల్లా పాకాల మండలం సమీపంలోని దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో ఈ మృతదేహాలను చూసినటువంటి పశువుల కాపర్లు పోలీసులకి సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది. అసలు అక్కడ ఏం జరుగుతుంది, పోలీసులు ఇంతవరకు ఆ ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది, విషయాలు మనం తెలుసుకుందాం. తిరుపతిలోనే ఒక తిరుపతి మొత్తం కూడా ఒక కుదుపు కుదిపేసినటువంటి వార్తగా చూడాలి. ఎందుకంటే అరణ్యం మధ్యలో ఒక కుటుంబమే శవాలుగా కనిపించేసరికి పశువుల కాపర్లు ఒక్కసారిగా టెన్షన్ పడిపోయారు. భయంతో పరుగులు పెట్టిన పరిస్థితుంది. ఆ సీన్ చూసి గజగజ వణికిపోయారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అక్కడికి వచ్చి చూశారు. పురుషుడు మృతదేహం ఒక చెట్టుకు వేలాడదీసి ఉంది. పక్కనే మహిళ మృతదేహం ఉంది. ఇద్దరిని పాతిపెట్టినట్టుగా సీన్ కనిపిస్తోంది. అసలు ఏం జరిగిందో నిగ్గు తేల్చే పనిలో పోలీసులు ఉన్నారు. దీనికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ఉమాశంకర్ సిద్ధంగా ఉన్నారు లైవ్లో. ఉమాశంకర్, పోలీసుల దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? అంత కారడవిలోకి వాళ్ళు అసలు ఏ విధంగా వచ్చారు? ఆత్మహత్య చేసుకుందామనే వచ్చారా, లేకపోతే ఎవరైనా కక్ష కట్టి చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం ఏమన్నా జరిగిందా? అసలు వీళ్ళు ఎక్కడ వాళ్ళు? పోలీసులు ఇప్పుడు ఇస్తున్నటువంటి సమాచారం ఏంటి?
వలి, ఇది నిజంగానే మిస్టీరియస్ గా ఉందని చెప్పొచ్చు. ఇది చిత్తూరు బెంగళూరు హైవే, అంటే ఈ హైవేకి దాదాపు 4 కిలోమీటర్ల లోపల దట్టమైనటువంటి అటవీ ప్రాంతం. అసలు ఇక్కడికి మేము చేరుకోవడానికి చాలా కష్టతరంగా మారింది. ఇంకా మేము ఆ స్పాట్ కి వెళ్ళడానికి అటు రూట్ కూడా కన్ఫ్యూజ్ అయిపోయినటువంటి పరిస్థితి. సో ఆ ప్రాంతానికి రాష్ట్రం కాని రాష్ట్రం వాళ్ళు ఇక్కడికి వచ్చి అసలు మృతదేహాలుగా కనిపించడం ఒకంత చాలా షాక్ గురి చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి కాటికాపర్లు కావచ్చు, అంటే
అంటే వాళ్ళు తమిళనాడు వాళ్ళని నిర్ధారించేశారా? తమిళనాడు అయిన వాళ్ళది?
ఎస్, తమిళనాడు వాళ్ళు నిర్ధారించడానికి వాళ్ళ దగ్గర ఒక ప్రిస్క్రిప్షన్ ఉంది. అంటే వాళ్ళు డాక్టర్ దగ్గర చూపించుకున్నట్టు, మానసిక స్థితి బాగలేనట్టు ఒక ప్రిస్క్రిప్షన్ ఉంది. ఆ ప్రిస్క్రిప్షన్ లో ఆ ఒక్క హాస్పిటల్ కి సంబంధించి కనిపిస్తుంది. ఆ హాస్పిటల్ కి సంబంధించి తమిళనాడు రాష్ట్రం తంజావూరుకు చెందినటువంటి ఒక హాస్పిటల్. ఆ హాస్పిటల్లో కలై సెల్వన్ అనేటువంటి వ్యక్తి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఉంది. సో ఆ ప్రిస్క్రిప్షన్ తప్ప మర ఏ ఆధారం కూడా వాళ్ళ దగ్గర లభించలేదు. ఇద్దరు పిల్లల్ని వాళ్ళు చంపి పూడ్చిపెట్టినట్టయితే తెలుస్తుంది. ఆ తర్వాత ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చెట్టుకి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. అయితే ఈ ఒక్క ఘటన అంటే ఎప్పుడు జరిగిందో కూడా క్లారిటీగా తెలియదు. ఆ ఒక్క స్పాట్ అంతా కూడా కొంత దుర్వాసన రావడంతో అటువైపుగా వస్తున్నటువంటి పశువుల కాపర్లు కొంత ఐడెంటిఫై చేసే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా ఆ స్పాట్ చూడగానే వాళ్ళంతా పరుగులు తీశారు. నిజంగా ఆ ఒక్క హైవే నుంచి ఈ స్పాట్ కి రావడానికి చాలా కష్టతరమైనటువంటి టాస్క్. అసలు మనుషులు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి కొన్ని కొన్ని. సో అటువంటి ప్రాంతానికి వీళ్ళు ఎలా వచ్చారు? అసలు ఈ ప్రాంతానికి వచ్చి ఈ యొక్క స్పాట్ ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఇదే ప్రశ్నలు ఇప్పుడు పోలీసులకు కూడా డౌట్ వస్తుంది.
ఉమాశంకర్, మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాం, అక్కడ పాతి పెట్టిన ప్రదేశంగా కనిపిస్తున్న దగ్గర రాళ్ళు వరుసగా పేర్చున్నాయి.
సో
ఏంటిది, దాని గురించి ఏమైనా చెప్తున్నారా?
అంటే అది పోలీసులు ఐడెంటిఫై చేసిన తర్వాత ఇది స్పాట్ అని చెప్పి వాళ్ళు కొంత మార్క్స్ అనేది వేసుకున్నారు.
ఓకే.
ప్రస్తుతం ఆ ఒక్క స్పాట్ ని చూస్తే వాళ్ళకి కొద్దిగా అనుమానం వచ్చింది. అంటే లోడినట్టుగా అనిపిస్తోంది. ఆ ప్రాంతంలో కొత్త అంటే మట్టి లోడడానికి పార, అదే రకంగానే గడ్డపార కూడా కనిపిస్తోంది. సో అందువల్ల డౌట్ వచ్చింది వాళ్ళకి. సో దాన్ని స్పాట్ గా నిర్ధారించినటువంటి తర్వాత ఇప్పుడే అంటే ఇంకా బాడీస్ కూడా బయటకు తీయలేదు. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, రెవెన్యూ వాళ్ళు రావాల్సి ఉంటుంది, డాక్టర్స్ రావాల్సి ఉంటుంది. అక్కడ క్లూస్ టీమ్ అంతా కూడా కొంత క్లూస్ సేకరించిన తర్వాత ఈ ప్రొసీజర్ జరగాల్సి ఉంది. అయితే ఇవాళ ఉదయమే తెలిసింది కాబట్టి సో ప్రస్తుతం పోలీసులంతా కూడా వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ ప్రాంతానికి రావడానికి కొంత కష్టతరంగా మారింది కాబట్టి కొంతమంది ఇక్కడ మిస్ అయిపోయినటువంటి పరిస్థితి, అంటే ఇక్కడ ఈ ప్రాంతానికి రావడానికి దారి తప్పైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళంతా కూడా తీసుకురావడానికి మధ్యాహ్నం పైన పట్టే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకా ఆ తమిళనాడులోని తంజావూరుకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో వాళ్ళ ఐడెంటిటీ కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తున్నారు కాబట్టి మృతదేహాలను తీసి పోస్ట్ మార్టం జరిగిన తర్వాత, అంటే ఇప్పుడు వాళ్ళకి అనుమానం ఉంది, ఇంత దూరం వచ్చి వాళ్ళు సూసైడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు కదా, ఎందుకు చేసుకున్నారు అనే దానిపైన కూడా డౌట్ ఉంది. కాబట్టి ఎవరైనా ఇంటెన్షన్ గా వచ్చి చేసి వెళ్ళారా లేకపోతే వీళ్ళే చేసుకున్నారా అనే దానిపైన కూడా ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, అంటే అక్కడ మనుషులకు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది అన్నారు. అంటే వీళ్ళు అంత దూరం కావాలనే సూసైడ్ చేసుకుందని వెళ్ళారా, లేకపోతే ఇక్కడ ఎవరు వచ్చినా సరే కనిపెట్టకుండా ఉండటం కోసం ఎవరైనా హత్య చేయడానికి అంత దూరం తీసుకెళ్లారా? ఎట్లా చూడాల్సిన అవసరం ఉంది? ఇలాంటి అనుమానం ఏమైనా ఉందా పోలీసులకి?
యా, అదే అనుమానం పైనైతే వీళ్ళు పోలీసులు అయితే ఉన్నారు. అంటే ఇంత దూరం వచ్చి సూసైడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎవరికి ఉండదు. అంటే అది రావాల్సిన పరిస్థితి ఉండదు. ఎందుకంటే నేషనల్ హైవే ఇది. ఈ హైవే దగ్గర వాళ్ళకి సంబంధించినటువంటి వెహికల్స్ ఏం కనిపించలేదు. అసలు తంజావూరు నుంచి ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చారు? ఆ హైవేలో బస్సు ఏదైనా దిగి ఈ ప్రాంతానికి వచ్చారా, లేకపోతే అది కూడా ఒక హోటల్ లోపల నుంచి వస్తుంది. ఇది రాజుగారి డాబా అనే ఒకటి ఉంటుంది హైవేలో. ఆ హైవేలో నుంచి ఆ డాబాని దాటుకొని ఫారెస్ట్ లోకి రావాల్సి ఉంటుంది. సో ఆ ఒక డాబాలో వచ్చి తినిన తర్వాత ఈ మార్గాన్ని ఎంచుకున్నారా లేకపోతే ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఇప్పుడు వచ్చినటువంటి ఈ సీన్ లో చూస్తే మాత్రము వాళ్ళు సూసైడ్ చేసుకున్నట్టుగానే అనిపిస్తుంది పోలీసులకైతే. కాకపోతే వచ్చినటువంటి క్లూస్ టీమ్ కావచ్చు, లేదంటే డాక్టర్స్ వాళ్ళు నిర్ధారిస్తే గానీ ఇంకా కన్ఫర్మ్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే నలుగురు ఒకే స్పాట్ లో, అది కూడా దట్టమైనటువంటి అటవీ ప్రాంతం, రాష్ట్రం కాని రాష్ట్రం వాళ్ళు ఉన్నారు కాబట్టి సో వాళ్ళకి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. మేము కూడా ఇంకా స్పాట్ కు వెళ్ళడానికి కొంత కష్టతరంగా మారుతోంది. అసలు దారి తప్పైనటువంటి పరిస్థితి. ఇక్కడ రెవెన్యూ వాళ్ళు ఒక పక్క వెళ్ళిపోయారు, మీడియా వాళ్ళు ఒక పక్క వెళ్ళిపోయారు, అసలు పోలీసులు కూడా కొంత కన్ఫ్యూజ్ అవుతున్నారు. లోకల్ గా ఉన్నటువంటి పశువుల కాపర్లని కొంత వాళ్ళు దారి చూపిస్తే గానీ వెళ్ళలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి స్పాట్ కు వెళ్ళిన తర్వాత ఈ డిపార్ట్మెంట్స్ అన్ని వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది వాళ్ళకి.
సో అక్కడ మనకి విజువల్స్లో కొన్ని వస్తువులు కనిపిస్తున్నాయి. అంటే ఆ నలుగురికి సంబంధించినటువంటి ఆధారాలు ఇప్పటి వరకు ఏం సేకరించారు, వాళ్ళకి ఏం కనిపించినాయి, ఏం చెప్తున్నారు పోలీసులు?
అంటే ప్రస్తుతం ఆ మృతదేహాలు ఏవైతే ఉరేసుకున్నాయి, ఆ చనిపోయి ఉన్నారో, సో వాళ్ళకి సంబంధించి వాళ్ళ పాకెట్ లో ఉన్నటువంటి ఒక్క ప్రిస్క్రిప్షన్ మాత్రమే ఇప్పటి వరకు లభించింది. దాని తర్వాత అక్కడ లోడినటువంటి మట్టి తీసినటువంటి కొన్ని పరికరాలు కనిపించాయి కాబట్టి సో ఇద్దరిని ఇక్కడ తొవి పాతి పెట్టినట్టయితే కొంత క్లారిటీ వచ్చారు. దానికి మించి ఏ ఆధారం కూడా ఇప్పటి వరకు లభించలేదు పోలీసులు.
అంటే ఇప్పుడు మన ఫోటోల్లో చూస్తున్నాం ఉమాశంకర్, ఒక దుస్తులకు సంబంధించిన దృశ్యం ఒకటి కనిపిస్తోంది, ఒక చెప్పు కనిపిస్తోంది, మిగతావి కొన్నేవో వస్తువులు కనిపిస్తూ ఉన్నాయి. వాటినైతే స్వాధీనం చేసుకున్నారు కదా.
ఎస్, దాని ఆధారంగానే ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అయితే కంటిన్యూ అవుతోంది. అయితే ఆ ప్రాంతాన్ని నుంచి వచ్చేటటువంటి ప్రదేశం అంతా కూడా పోలీసులు కూడా గాలించారు. సో అక్కడ కూడా ఎటువంటి క్లూ దొరకలేదు వాళ్ళకి. సో స్పాట్ కు వచ్చిన తర్వాత గానీ ఇక్కడ కూడా చెట్లు గుబురుగా ఉన్నాయి. ఆ గుబురుగా ఉన్నటువంటి చెట్ల మధ్యలో ఎవరికి కనిపించకుండా ఈ ప్రొసీజర్ అంతా వాళ్ళు చేసినట్టయితే తెలుస్తుంది. అయితే ఎప్పుడు జరిగింది, ఆ ఒక కుళ్ళిపోయినటువంటి శవాలు ఎప్పుడు చనిపోయి ఉంటాయి అనే దానిపైన కూడా ఇంకా క్లారిటీ రాలేదు. కాబట్టి సో అవన్నీ కూడా ఉన్నటువంటి ఆధారాలని బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. కాకపోతే వాళ్ళ దగ్గర ఎటువంటి ఫోన్స్ కూడా లేనటువంటి పరిస్థితి. ఫోన్స్ లేవు, కనీసం ఆధార్ కార్డులకు సంబంధించినటువంటి కొన్ని ఐడెంటిటీస్ ఎక్కడా కూడా కనిపించలేదు. కేవలం వాళ్ళు ఉన్నటువంటి కట్టుబట్టలతోనే ఇక్కడికి వచ్చినట్టయితే తెలుస్తుంది. అయితే వాళ్ళ జోబులో మాత్రం ఒక ప్రిస్క్రిప్షన్ ఆధారంగానే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఓకే ఉమాశంకర్, ఇద్దరు పిల్లల్ని పాతి పెట్టినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, ఆ పాతి పెట్టినటువంటి ఆ మట్టినంతా తవ్వి మృతదేహాలను ఏమైనా స్వాధీనపరుచుకున్నారా? ఆ ప్రక్రియ ప్రారంభమైందా?
ఎస్, ఆ ప్రక్రియ చేయడానికే ఇక్కడ టీమ్స్ రావాల్సి ఉంది. అంటే దీని ప్రొసీజర్ ఏంటంటే మామూలుగా రెవెన్యూ సెక్షన్ వాళ్ళు ఈ యొక్క ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు రావాల్సి ఉంటుంది. దాంతో పాటు డాక్టర్స్ టీం రావాల్సి ఉంటుంది. అదే రకంగానే ఇక్కడ ఆ తవ్వడానికి మనుషులు కూడా రావాల్సి ఉంటుంది. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే హైవే నుంచి దాదాపు 4 కిలోమీటర్ల లోపలికి ఉంది కాబట్టి, అది కూడా దట్టమైనటువంటి అటవీ ప్రాంతం కాబట్టి మొదటగా పోలీసులు ఇక్కడికి చేరుకున్నారు. ఆ తర్వాత రెవెన్యూ వాళ్ళు చేరుకున్నారు. కానీ కొంతమంది మనుషులు కావాల్సి ఉంటుంది, ఇంకా డాక్టర్స్ వాళ్ళంతా రావాల్సి ఉంది.
ఓకే
ఇక్కడ ఏంటంటే రావడానికి దాదాపు కష్టతరంగా మారుతోంది. రూట్ క్లియరెన్స్ లేదు కాబట్టి కొంత లేట్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. వాళ్ళ మధ్యాహ్నానికి ఆ టీమ్స్ అంతా చేరుకున్న తర్వాత ప్రొసీజర్ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు తంజావూరు నుంచి ఏమన్నా అప్డేట్ వచ్చే అవకాశం కనిపిస్తుందా? వీళ్ళు అసలు ఎవరు, ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళకి బాధలు ఏంటి, లేకపోతే ఎవరైనా కక్ష కట్టుకుని చేశారంటానికి ఏమన్నా అనుమానించే పరిస్థితి, ఈ డీటెయిల్స్ ఏమన్నా ఎప్పుడు తెలిసే అవకాశం ఉంది?
ఎస్, ఆ ప్రిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి విధంగా తంజావూరులో ఒక సైకలాజికల్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి ఒక హాస్పిటల్ కి వెళ్ళారు. సో ఆ హాస్పిటల్ కి ఇప్పటికే సమాచారం ఇచ్చినట్టయితే తెలుస్తుంది. సో ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎవరు ఏంటనే దానిపైన ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు పూర్తి ఆధారాలతో పోలీసులకు ఇవ్వాల్సి ఉంది. వాళ్ళ ఉదయమే వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఆ ప్రొసీజర్ కూడా జరుగుతుంది. తంజావూరుకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ చేశారు కాబట్టి ఆ డీటెయిల్స్ అనేది ఇంకా రాలేదు. వస్తే గానీ వీళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం.
ఓకే ఉమాశంకర్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. అదే తిరుపతిలో ఒక షాకింగ్ వార్త ఇది. 4 మృతదేహాలు అక్కడ కనిపించాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో అక్కడ పశువుల కాపర్లు ఆ కారడవిలోకి, ఆ నట్టడవిలోకి వెళ్తున్న క్రమంలో దుర్వాసన వచ్చింది వాళ్ళకి. ఏందా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక పురుషుడి మృతదేహం చెట్టుకు వేలాడుతూ కనిపించింది. ఆ పక్కనే మహిళ మృతదేహం ఉంది. ఇద్దరిని పాతి పెట్టినట్టుగా అక్కడ స్థలం కనిపిస్తోంది. వెంటనే వాళ్ళు ఒక భయగొల్పితున్నటువంటి వాతావరణంలో ఒక ఈ షాకింగ్ ఘటన ఇదంతా చూసిన తర్వాత, ఆ ప్రాంతం మొత్తం ఇదంతా చూసిన తర్వాత గజగజ వణికిపోయారు. వెంటనే స్థానిక పోలీసు యంత్రాంగానికి సమాచారం ఇస్తే వాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం ఇదంతా చూశారు. మనుషులు కూడా అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. తమిళనాడుకి సంబంధించినటువంటి వ్యక్తులుగా తెలుస్తుంది. ఎందుకంటే తంజావూరులో ఒక హాస్పిటల్కి వెళ్ళిన ప్రిస్క్రిప్షన్ అక్కడ దొరికినట్టుగా తెలుస్తుంది ఒక మహిళకు సంబంధించి. అలాగే అక్కడ ఉన్నటువంటి వస్తువులను బట్టి కూడా నిర్ధారించారు. మొత్తం నలుగురుగా గుర్తించినట్టుగా తెలుస్తోంది. వాళ్ళు అసలు ఎవరు, ఎందుకు తిరుపతిలో ఇంత అడవి లోపలికి వెళ్ళిపోయి చనిపోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, వీళ్ళు నిజంగానే ఆత్మహత్య చేసుకున్నారా లేకపోతే హత్య కోణం ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా త్వరలోనే తేలుస్తామని పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం అక్కడ పోస్ట్ మార్టానికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా ప్రారంభమైనట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు ఈ విధంగా జరిగిందన్నది కూడా మరికొద్ది గంటల్లోనే ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చే అవకాశం ఉంది.